సాయంత్రం ఐదు దాటింది. ఊళ్ళో చాలామంది రచ్చబండ దగ్గర చేరారు. చాలా పెద్ద విషయాలైతే తప్ప రచ్చబండ దగ్గరికి మనుషులు చేరరు. కారణం మునసబులు, ఊళ్ళో పెద్ద మనుషులు వాళ్ళుగాక మామూలు మనుషులు చేరారు. కైలాస గణపతి, సూర్యరావు, హరి, రవి కూడా వచ్చారు. రచ్చబండ దగ్గర తోలుబొమ్మలాట జరగడం లేదు, పంచాయతీ జరగడం లేదు, నేరస్తుణ్ణి పట్టుకోలేదు. కొత్త విషయం చర్చించడానికి అందరూ చేరారు. మంగహత్య జరిగినప్పుడు పోలీసులు వచ్చారు. జాగ్రత్తలు చెప్పి విచారిస్తామని చెప్పి హంతకుడి ఆచూకీ ఏమాత్రం మీకు తెలిసినా మాతో చెప్పండి, లేకపోతే పరిశోధించి మేమే హంతకుడిని పట్టుకుంటాం అని బీరాలు పలికి చేతులు దులుపుకుని వెళ్ళిపోయారు. తర్వాత అదేవిధంగా కాంతం దారుణ హత్య. మళ్లీ పోలీసులు వచ్చారు. ఈ దఫా కాస్త హడావిడి చేశారు. కాస్త అమాయకంగా కనపడ్డ వాళ్ళ మీద ఢామ్ ఢీమ్ అని ఎదురు వెళ్లారు. ఎంత పోలీసు వాళ్ళైనా వాళ్ళకి మొగుళ్ళుంటారు. పై అధికారులు అక్షంతలు వేయడంతో నాలుగు రోజులకొకసారి పోలీసులు వచ్చి వెధవ అనుమానాలు, యక్ష ప్రశ్నలు వేసి వెళుతున్నారు. హంతకుడు పట్టుబడే విషయం అలా ఉంచి పోలీసు వాళ్ల గోల పెద్ద తలనొప్పిగా తయారైంది ఊళ్ళో వాళ్ళకి. పైగా మరో ఆడకూతురికి అన్యాయం జరగచ్చు. హంతకుడు పట్టుబడలేదు. వాడు రెండు హత్యలతో చల్లబడి ఉండడు. నరమాంసం రుచి మరిగిన పులి ఇంతటితో వదులుతుందంటే ఎవరూ నమ్మరు. అది సమయం కోసం మాటు వేసి ఉండుంటుంది. సమయం చిక్కితే మరో ఆడకూతురు దాని కోరికకి ఆహుతి కావాల్సిందే. ఈ ఆలోచనతో ఊళ్ళో వాళ్ళకి నిద్రపట్టడం లేదు. అందుకే ఏం చెయ్యాలో చర్చించుకోవడానికి అంతా రచ్చబండ దగ్గర సమావేశం అయ్యారు. ఫలానా విధంగా చేస్తే బాగుంటుందని వాళ్ళేమీ అనుకోలేదు. ఏదనుకున్నా ఇప్పుడే నలుగురు కలిసి అనుకోవాలి. అది విషయం. సభ ప్రారంభమైంది. ఇక్కడ సభకి అధ్యక్షుడు, మైకు ఉండవు. అయినా ఇదో రకం చర్చావేదిక లాంటి సభ. మొదలు పెట్టడం కూడా ఇలా మొదలు పెట్టారు. ఊరు బయట అరడజను పైగా హత్యలు జరిగితే ఊళ్ళో రెండు హత్యలు జరిగాయి. ఇద్దరు ఆడకూతుళ్ళు మన ఊరి వాళ్లే. మనం ఏదో చేయకపోతే లాభం లేదు. ఇవాళ ఇదైంది, రేపు ఇంకోటవుతుంది, తర్వాత మరొకటవుతుంది. కనుక ఎవరికి తోచింది వాళ్ళు చెప్పండి అన్నాడు ఊళ్ళోని ఓ పెద్ద మనిషి. పోలీసులకి గట్టిగా చెబుదాం, ఆడవాళ్లంతా భయంతో చచ్చిపోతున్నారు, తొందరగా హంతకుణ్ణి పట్టుకోండని మళ్ళీ మళ్ళీ చెప్పడమే ఒక ఆయన అన్నాడు. ఆ వాళ్ళు పట్టుకోవాల్సిందే కోళ్ళని. దొంగ సచ్చినోళ్ళు ఎవరంటే ఎర్రటోపీలే. వాళ్ళు ఇంతంతలా బూట్లు వేసుకుని తక్కువ తక్కువ అని రావడం, మా ఇన్స్పెక్టర్ దొరకు కోడికూర ఇష్టం అనడం, లటుక్కున్న కోడి మెడకాయని పట్టుకోవడం, చీ తూ కాండ్రించి ఉమ్మేసి మరీ తిట్టాడు వీరాస్వామి. వీరాస్వామి తిట్టాడంటే అర్థం ఉంది. వీరాస్వామి కోడి పోలీసు వాడి కళ్ళల్లో పడ్డం, ఆ తర్వాత అది వండబడి కడుపులోకి వెళ్లడం, ఆ కోడికి పునర్జన్మంటూ ఉంటే అది ఈసరికి మరో కోడి తల్లి కడుపున పడ్డం జరిగే ఉంటుంది. పోనీ ఇదిగో ఇలా జరిగిందని కలెక్టర్ గారికి పిటిషన్ పడేస్తేనో అన్నాడు. ఆ అన్నవాడికి కలెక్టరు పిటిషను అన్న రెండు మాటలు బాగా వచ్చు. ఇదేం లాభం లేదు, ముఖ్యమంత్రి గారికి రాస్తే వారే చూసుకుంటారు అన్నాడు ఓ ప్రబుద్ధుడు. ఆ చూసుకుంటాడు. ఆడపడుచుల మానభంగాలు ఓహో ఇన్నైనాయా అని ఆనాగా విచారిస్తారు కూడా. అంత పెద్ద మంత్రిగారు విచారించాలంటే కనీసం పది మంది ఆడకూతుళ్లు కావాలి మానభంగాలు, వెటకారంగా అన్నాడు మరో ప్రబుద్ధుడు.
వాళ్ళిద్దరూ చెరో పార్టీ, అది కథ. ఇదిగో ఇక్కడికి రాజకీయాలు తెచ్చి రభస చేయొద్దు. పోలీసోరు వద్దు, మంత్రులు వద్దు, మనకి చేతనైంది చేద్దాం. ఆ విషయం ఆలోచించండి గట్టిగా చెప్పాడు ఓ పెద్ద మనిషి. ఆడవాళ్లు జాగ్రత్తగా ఉండాలి. మనం కూడా ఏదైనా ఊరు వెళ్లాల్సి వస్తే మన ఆడవారిని వెంట తీసుకువెళ్ళాలి, లేకపోతే పక్క వాళ్ళకి చెప్పి వెళ్ళాలి. ఆ తర్వాత ఇలాంటి సలహాలు కొందరు చెప్పారు. సూర్యారావుని అడిగితే నాకేం పాలు పోలేదు, ఏం చెప్పాలో ఏంటో అన్నాడు. నేను సలహా చెప్పనా? యువకుడొకడు లేచి అడిగాడు. ఎవరికి తోచింది వాళ్ళు చెప్పొచ్చు. ఇదివరకు హత్యలు చేయబడ్డ వాళ్ళంతా పరాయి మగవాళ్లు. ఇప్పుడు హత్య చేయబడింది మన ఊరి ఆడవాళ్లు. తెలుసులేవాయ్, మధ్యలో అందుకొని ఎవరో అరిచారు. అతన్ని చెప్పనివ్వండి మునసబన్నాడు. యువకుడు మళ్లీ మొదలు పెట్టాడు. ఆడవాళ్ళని మామూలుగా చంపలేదు, తెరిచి మరీ చంపాడు హంతకుడు. వాడెవడో అక్కడతో ఆగుతాడని మనకెవరికీ నమ్మకం లేకనే మనమంతా ఇక్కడ సమావేశమయ్యాం. వాడెవడో ఎక్కడ దాగున్నాడో ఎవరికీ తెలియదు. మన మధ్యున్న ఆశ్చర్యపోనక్కర్లేదు. ఆ యువకుడు ఆ మాట అనగానే వాళ్ల మధ్యున్న హంతకుడు ఉలిక్కిపడ్డాడు. వీడి తల్లి సిగతరగా అని కూడా అనుకున్నాడు. హంతకుడు మన మధ్యనున్న ఆశ్చర్యపోనక్కర్లేదు అన్న మాట వినగానే చాలామంది క్షణకాలం కలవరపడ్డారు. అతని మాట విన్న రవి నెమ్మదిగా అన్నాడు. నేను మాట్లాడినా ఇదే చెప్పేవాణ్ణి. నాకు ఆలోచన రాకపోలేదు. ఏదో ఒకటి వాగకపోతే నోరు ఊరుకోదా? హరి కోపంగా దబాయించినట్లు అన్నాడు. నేనేమీ అంత కాని మాట అనలేదే, అన్నయ్యకి కోపం ఎందుకు వచ్చినట్లు రవి అనుకున్నాడు. కనుక పోలీసుల వల్ల కూడా పని కాదు కాబట్టి మనకి చేతనైంది చేద్దాం. ప్రతి వీధికి మనమే రాత్రులు కావలి కాద్దాం. ప్రతి వీధికి ముగ్గురు కుర్రాళ్లు వంతు వేసుకుని కాపలా కాయాలి. అంటే పహరా తిరగడం. ఒక్కళ్లే రాత్రంతా మేలుకోవడం కష్టం కాబట్టి రెండేసి గంటలు ఒకరు తిరగడం. వాడి టైం అయిపోగానే రెండో వాడిని లేపి డ్యూటీ అప్పగించి తాను పడుకోవచ్చు. ఈ పని చేయడానికి ఏ వీధి కుర్రాళ్ళు ఆ వీధికే డ్యూటీలు చెయ్యాలి. ఇది నాకొచ్చిన ఆలోచన, ఇంకా మీ ఇష్టం ముగిస్తూ అన్నాడు యువకుడు. ఈ ఆలోచన అందరికీ నచ్చింది. ఇలా ఎన్నాళ్ళు? ఓ నిత్య సంకితుడు అనుమానం బయటపడింది. మదపిచ్చి పట్టినవాడు ఊరుకోడు. వాడి ధ్యాసంతా దాని మీదనే ఉంటుంది. ఏదో ఒకరోజు ముందుకొస్తాడు, దొరికిపోతాడు. అందుకని కనీసం ఆరు నెలలన్నా ఇలా వంతుల వారీగా రాత్రులు కాపలా కాయాలి. చూద్దాం ఏం జరుగుతుందో. మన కూరగాయలు కోళ్లు తింటున్న పోలీసులు కూడా ఏదైనా కూపీ లాగుతారేమో ఆ యువకుడే మళ్ళీ అన్నాడు. ఇది నిజమే అనిపించింది మళ్ళీ అందరికీ. వాళ్లల్లో చాలామంది ఊహకురాంది కూడా కొన్నున్నాయి. రాత్రులు కాపలా కాస్తారు, బాగానే ఉంది. హంతకుడు దొడ్డిదారినొస్తే పోనీ ఆ విషయం వదిలేసినా ఇలా జరగడానికి కూడా పూర్తి అవకాశం ఉంది. కాంతాన్ని ఇంట్లోనే రేప్ చేసి చంపడం జరిగింది. మంగని అలా కాదు, సాయంత్రం పూట కొండగుహలో రేప్ చేసి హత్య చేయడం జరిగింది. పగలు ఆడవాళ్లు బయటకు వెళతారు, పొలం వెళతారు. కొందరికి మరుగుదొడ్లు లేనందున తెల్లవారుజామున అవసర నిమిత్తం వెళతారు. అప్పుడు ఆ ఆడవాళ్ల మాన ప్రాణాలకి ఎవరు కాపలా? ఎర్రటోపీల వాళ్లకో వెధవ గుణం ఉంది. వాళ్ళు చేయరు, ఇంకొకళ్ళు చేస్తే భరించలేరు.
నాలుగు రోజులకొకసారి వచ్చిపోతున్నారు కాబట్టి వాళ్ళు వస్తారు. అందరూ ఒక నిర్ణయం తీసుకుని రాత్రులు కుర్రాళ్ళు పహారా తిరగడం తెలుసుకుంటారు. తెలుసుకుని మేమేమన్నా చేతగాని వెధవలనుకుంటున్నారా? మా ప్రయత్నం మేము అహోరాత్రులు కష్టపడి చేస్తూనే ఉన్నాం. సాక్ష్యాధారాలు లేవు. ఎవరూ మీలో సహకరించడం లేదు మాకు. అసలు మా ఇది లేకుండా మీరు స్వయం నిర్ణయం తీసుకుని ఈ కాపలా వ్యవహారం ఏమిటి? మీరేం చేయాలన్నా ముందుగా మాతో చెప్పి మా అనుమతి తీసుకోవాలి అంటూ ముందు ధామ్ ధూమ్ అని ఎగురుతారు. అప్పుడు వాళ్ళ కళ్ళకి లేత మువ్వంకాయ లాంటి పిల్లకోడి, పెద్ద గుమ్మడికాయంత ముదురుకోడి కనపడతాయి. టక్కుని ఆ రెండింటిని పట్టేసుకుని, సరే మీ ఇష్టం వచ్చినట్లు అఘోరించండి, ఎప్పటికైనా హంతకుని మేము పట్టుకోవాల్సిందే గాని మీ వల్ల కాదు, మీ తాత వల్ల కూడా కాదు వాణ్ణి పట్టడం. కాపలా కాస్తే కాయండి గాని ఆ నెపంతో పిచ్చి వేషాలు వేస్తే మాత్రం ఊరుకోం అని వార్నింగ్ ఇచ్చి బూట్లు టకటకలాడిస్తూ లాఠీకర్ర ఊపుకుంటూ అర్జెంటుగా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ప్రస్తుతానికి రెండు విషయాలు ఎవరి ఊహకి రాలేదు. ఆ కుర్రాడెవడో మంచి సూచన చేశాడు, కైలాస గణపతి అన్నాడు. సూచనలు నిర్ణయాలు బాగానే ఉంటాయి. ఆచరణలో అది ఎంతవరకు విజయం సాధిస్తుంది అన్నది వేచి చూడాలి. సూర్యారావు సుదీర్ఘంగా ఆలోచిస్తూ అన్నాడు. అలాని చేతులు ముడుచుకోకుండా ఇలా చేయడమే మంచిది. గాయం మానే మందు దొరకపోతే పైపై ఉపశమనానికి ఏదో మందు వాడాలి కదా అన్నాడు గణపతి. నిజమేనన్నట్లు తల తాటించాడు సూర్యారావు. అందరూ కాపలా కాయాలనే నిర్ణయానికి వచ్చారు. ఏం జరుగుతుంది తర్వాత విషయం. ముందు అందరి మనసులు చల్లబడ్డాయి, ఒక్క హంతకుడి మనసు తప్ప. వాళ్లలోనే కలిసిపోయి వాళ్ల మధ్యనే ఉన్న హంతకుడు ఇది ఛాలెంజింగ్గా తీసుకున్నాడు. నన్ను తక్కువ అంచనా వేశారు. ఇది నా తెలివితేటలకు అవమానం. చూస్తూ ఉండండి, వారం తిరగకుండానే మరో ఆడదాని మాన ప్రాణాలు హాంఫట్ అనుకున్నాడు. అందరికీ నచ్చిన ఆ సూచన హంతకుని రెచ్చగొట్టినట్టయింది. నిద్రపోతున్న పులిని పుల్లబెట్టి పొడవరాదు అన్నమాట చెల్లించుకున్నాడు హంతకుడు. మరో హత్య జరిగిపోయింది. హంతకుడు పనిగట్టుకుని ఎవరితోనూ బెట్టకాయలేదు. వారం తిరగకుండానే మరో ఆడదాని మాన ప్రాణాలు హాంఫట్ అని తనకి తానే అనుకున్నాడు. చేసి చూపించాడు. హత్యకి గురైంది పద్నాలుగేళ్ల అమ్మాయి. తల్లి తండ్రి కూలి పని చేసుకుని తమ పొట్టలు పిల్లల పొట్టలు నింపుకుంటున్నారు. రెక్కల కష్టమే ఆధారం. ఈ పద్నాలుగేళ్ల అమ్మాయి వాళ్ళకి మొదటి సంతానం. పేరు నీల. నీల కూలి పనికి వెళ్ళకపోయినా చిన్న చిన్న పనులు చేసేది. పేడ పోగేయడం, పుల్లలు ఏరుకురావడం, తన తర్వాత పిల్లల్ని ఆడించడం, ఇలా ఏదో ఒకటి చేసేది. నీల ఆ సాయంత్రం తన ఈడు పిల్లలతో కలిసి పుల్లలు ఏరుకురావడానికి కొండకు వెళ్ళింది. తతిమా పిల్లలు చూడలేదు. అట్నుంచి కొండపక్కకు వెళ్ళింది. మృత్యువు అక్కడిదాకా లాక్కెళ్ళి తన పొట్టన పెట్టుకుంది నీలని. ఈ తఫా కొండ గుహలోనూ కాదు, ఊళ్ళోనూ కాదు. కొండ మొదట్లోనే పెద్ద బండచాటున హంతకుడు నీల మాన ప్రాణాలను భక్షించాడు. మరోసారి ఊరు అట్టుడికిపోయింది. ఈ తఫా పోలీసులే కాదు, ఓ దినపత్రిక నుండి కూడా విలేకరొచ్చాడు. నలుగురితో మాట్లాడి మ్యాటర్ సేకరించాడు. ఫోటోలు తీసుకున్నాడు. ఉరుముకొండ చరిత్ర పేపర్కెక్కబోతోంది. ఉరుముకొండలో హంతకుడు ఉరిమాడు అనే హెడ్లైన్తో ఆ వార్త ప్రచురించబడుతుంది. పోలీసులొచ్చారు. జనం చూడ్డానికి వెళ్లారు.
నీల హత్యతో రాత్రుళ్ళు కాపలా వృధా అని తేలిపోయింది. ఊళ్ళో వాళ్ళు ఆ మాట అనుకోవాలనే కాస్త ధైర్యం చేసి వారం తిరగకుండానే నీలని రేప్ చేసి చంపాడు. డొంకలో పుల్లలేరుకోవడానికి వెళ్లిన నీల కొండదాకా ఎవరితో చెప్పకుండా ఎందుకు వెళ్ళింది? నీలని అక్కడిదాకా ఎవరూ ఎత్తుకెళ్లలేదు. ఎందుకంటే పుల్లలు ఏరి బుట్టలో వేసుకుంటుంది. ఆ బుట్ట నిక్షేపంగా పక్కనే ఉంది. నీల తనంతట తానుగా వెళ్ళుండదు. హంతకుడే అక్కడి దాకా రమ్మని పిలుచుకుని వెళ్ళుంటాడు. నీల నిర్భయంగా వెళ్ళింది అంటే నీలకి హంతకుడితో పరిచయం ఉండే ఉంటుంది. ఓవేళ మగాడితో పరిచయం ఉంటే మాత్రం పిలవంగానే వెళ్ళిందా? ఇది తతిమా పిల్లల కంటే ఎలా పడలేదు? ఇవన్నీ ప్రశ్నలు, అందరికీ వచ్చిన అనుమానాలు. ఇవి తీర్చే నాదుడు మాత్రం ప్రస్తుతం లేడు. నిజం తెలిసి చెప్పగల నీల ఈ లోకంలో లేదు. అందరూ వెళ్లి నీల శవాన్ని చూసొచ్చారు. రవి కూడా వెళ్లి చూసొచ్చాడు. విమల డిటెక్టివ్ పుస్తకాలు చదువుతోంది. పరిశోధన అంటే భలే ఇష్టం. మంగ శవాన్ని చూడలేదు, కాంతం శవాన్ని చూడలేదు. నీల శవాన్ని చూద్దామనుకుంది. వెళ్లొద్దని తల్లి తండ్రి ఇద్దరూ కోపడ్డారు. విమల కోరిక తీరలేదు. నీల శవాన్ని రవి చూసొచ్చిన తర్వాత శవం ఎలా ఉందో వర్ణించవా అని విమల అడిగింది. రవి గొంతులో పచ్చి వెలక్కాయ అడ్డంగా పడినట్లయింది. రివాల్వర్ గుండ్లు పొట్టలో రెండు, ఛాతిలో ఒకటి దిగబడింది అని చెబుతాడా? పది కత్తిపోట్లు తగిలాయని చెబుతాడా? తేలిగ్గా చెప్పడానికి ఆ హత్య అలా జరగలేదు. దారుణంగా రేప్ చేసి అంతకన్నా దారుణంగా హత్య చేయబడింది. రవి ఎలా వర్ణించి చెబుతాడు? శవం ఎలా ఉంటుంది? శవంలాగానే ఉంటుంది, అంతకన్నా నాకు వర్ణించడం చేత కాదు అంటూ తప్పించుకున్నాడు రవి. విమల మళ్ళీ మళ్ళీ అడిగి చూసింది. రవి చెప్పలేదు. ఆ తర్వాత విమల తండ్రిని అడిగింది. ఏంటి చెప్పాలి అంటూ కోపడే ధోరణిలో మాట్లాడాడు సూర్యారావు. విమల ఉత్త మొండి పిల్ల. కైలాస గణపతిని అడిగింది. కైలాస గణపతి మాత్రం ఎలా చెప్తాడు? కానీ అదే తమాషా చెప్పాడు. నువ్వు నిన్న రివాల్వర్ అనే మ్యాగజైన్ ఇచ్చావు చూడమ్మా, దానిలో మూడో హంతకుడు అన్న కథలో సోమనాథం ఊరిమళ్ళీ ఎలా చంపుతాడో అలా ఈ ఊరి హంతకుడు నీలం చంపాడు. ఒక్క మాటలో చెప్పాడు కైలాస గణపతి. మళ్ళీ నోరెత్తలేదు విమల. జయంతి కోసం అందరూ ఎదురు చూస్తున్నారు. జయంతిని తీసుకురావడానికి రవి వెళ్ళాడు. సూర్యారావు మేనకోళ్ళవుతుంది జయంతి. ఆ పిల్లకి అతి తెలివితేటలు ఎక్కువ. దానికి తోడు ఓ ప్రమాదంలో గాయపడి మెదడుకి దెబ్బ తగలడంతో కొంతవరకు మతి కోల్పోయింది. ఆపరేషన్, షాక్ ట్రీట్మెంట్ ఏవీ లాభం లేదు. ఎలా మతిపోయిందో మళ్ళీ అలాగే ఏదో ఒక రోజు రావాలి అని డాక్టర్లు చెప్పారు. జయంతి అన్ని విషయాల్లో సరిగ్గా ఉన్నట్లే ఉండి ఒక్కోసారి పిచ్చిలోకి దిగిపోతుంది. అది కొంతసేపు అలా ఉండి మళ్ళీ తగ్గుతుంది. కూతురి ఆ స్థితి చూసి తల్లికి ఫిట్స్ రావడం మొదలుపెట్టాయి. ఇది తెలిసి సూర్యారావు కబురు చేశాడు. మా ఊళ్ళో భూరిమూర్తి అని ఆకుపసరు వైద్యం చేసే ఆయన ఉన్నాడు. పసరు వైద్యంతో మెదడుకు సంబంధించిన వ్యాధులు కుదురుస్తాడు. నమ్మకం ఉంటే జయంతిని కొన్నాళ్లు మా ఇంటికి పంపి ఇక్కడుంచు.
నా పొలుకుబడి, డబ్బు అన్నీ ఉపయోగించి చూశాను. జైకి తగ్గలేదు. చదువుకి మధ్యలో బ్రేక్ పడింది. పెళ్లి చేద్దామంటే ఈ స్థితిలో మంచిది కాదని డాక్టర్లు చెప్పారు. ఏ వైద్యమైనా పర్వాలేదు, జైకి తగ్గడమే కావాల్సింది. ప్రస్తుతం మా కంపెనీలో చాలా గొడవలుగా ఉన్నాయి. నేను కదలడానికి లేదు. రవిని వీలైతే పంపు, జైని రవితో పంపుతాను అని జయంతి తండ్రి లెటర్ రాశాడు. ఈ విషయమే ఇంట్లో చర్చించుకుంటున్నారు. జయంతి ఇష్టపడితే రవితో పెళ్లి జరిపించి ఈ ఇంటి కోడలుగా తీసుకొద్దామని కూడా ఆశపడ్డారు. జయంతి ఉండేది బొంబాయిలో, ఆధునిక యువతి. రవి ఉండేది ఉరుముకొండలో. కాలేజీలో చదువుతున్నాడు గాని సామాన్యం. అటు ఇటు పెద్దలకి రవి జయంతిల వివాహం ఇష్టమే. పిల్లలకు కూడా ఆ అభిప్రాయం ఉంటే వివాహం చేద్దామనుకున్నారు. అనుకోని విధంగా పరిస్థితి తారుమారైంది. ఈ విషయాలన్నీ సూర్యారావు కైలాస గణపతికి చెప్పాడు. కైలాస గణపతి కూడా ఇంట్లో వాళ్లతో పాటు జయంతి రాక కోసం ఉత్సాహంగా చూస్తూ కూర్చున్నాడు. జయంతిని తీసుకురావడానికి రవి వారం క్రితమే బొంబాయి వెళ్ళాడు. ఈరోజు ఇద్దరూ కలిసి వస్తున్నారు. ఎక్కడి బొంబాయి, ఎక్కడి ఉరుముకొండ. ఒంటిగంట బస్సుకు వస్తున్నామని రవి ముందే లెటర్ రాశాడు. ఒంటిగంట బస్సు అని వేరే ఏదీ లేదు. ఉరుముకొండకి మధ్యాహ్నం ఒంటి గంటకొచ్చే బస్సు అన్నమాట. రవి జయంతి రాక కోసం కుటుంబ సభ్యులందరూ ఎదురు చూస్తూ కూర్చున్నారు. ఒంటిగంట టైం అంటే పేరుకి టైం గాని సరిగ్గా ఒంటి గంటకి రాలేరు కదా. రెండు గంటలు ఈసరికి బస్సు దిగి వస్తూ ఉన్నారేమో. మూడు గంటలు రాలేదు. బహుశా ఎక్కడన్నా బస్సు చెడిపోయిందేమో, అందువల్ల రావడం ఆలస్యమైందేమో. సరైన టైంకే బస్సు వచ్చిందేమో, వాళ్ళు రాలేదేమో. వస్తానని రాకపోవడానికి లక్ష అనుమానాలు, వంద ప్రశ్నలు. నేనలా రోడ్డు దాకా వెళ్ళి బస్సు వచ్చింది రాంది విచారించొస్తాను అన్నాడు సూర్యారావు. బస్సు వచ్చినా రాకపోయినా మన వాళ్ళు ఇంకా రాలేదు, అంతవరకు ఖాయమే కదా, తెలుసుకుని ఏం చేస్తారు? మాణిక్యం అంది. ఎండగా ఉంది, అంత దూరం వెళ్ళి రావడం శ్రమేమో అన్నాడు కైలాస గణపతి. హరికి జాబ్ ఉండబట్టి ఇంట్లో లేడు, లేకపోతే రోడ్డు దాకా వెళ్ళొచ్చేవాడే. మూడున్నర అవుతుండగా రవి జయంతి వచ్చారు. వాళ్ల వెనకనే వీఐపీ సూట్ కేసులు ఒక అతను పట్టుకుని వచ్చాడు. ఎయిర్ బ్యాగ్ రవి చేతిలో ఉంది. జయంతిని చూసి తెల్లబోయాడు కైలాస గణపతి. సూర్యారావుకి మాణిక్యాంబకి జయంతి వేషధారణ తెలుసు కాబట్టి తెల్లబోయే ప్రసక్తి లేదు, ఆశ్చర్యపోయే అవసరమూ లేదు. ఒంటిగంట బస్సుకి రాలేదా? సూర్యారావు అడిగాడు. రైలు రెండు గంటలు లేటుగా వచ్చింది, దాంతో ఆ బస్సు తప్పిపోయింది అన్నాడు రవి. ఏమ్మా బాగున్నావా? సూర్యారావు అడిగితే ఫైన్ అంకుల్, మీరెలా ఉన్నారు? అత్తయ్య బాగున్నావా అంది జయంతి. మాణిక్యాంబ చేతులతో చుట్టేసి జయంతిని దగ్గరకు తీసుకుంది. పాడైపోయావే జయ, ఎంత చక్కగా ఉండేదానివి, చాలా చిక్కిపోయావు కూడా. నిన్ను చూసి ఏడాదిన్నరైంది, అప్పటికి ఇప్పటికీ.
మాణిక్యాంబ అలా మాట్లాడుతూనే ఉంది. కైలాస గణపతి ఇంకా ఆశ్చర్యం నుంచి తేరుకోలేదు మొదట డ్రెస్ విషయంలో. సూర్యారావు, మాణిక్యాంబ పల్లెటూరి పద్ధతుల్లోనే ఉన్నారు. విమల కాలేజీలో చదువుతున్న చీర, జాకెట్టు సింపుల్ అలంకరణతో ఉంటుంది. హరి పెద్దరికంగా హుందాగా దుస్తులు ధరిస్తాడు. రవి మాత్రం పూల షర్టులు, పులిబొమ్మల బనీళ్లు వేసి హీరోలా తయారవుతాడు. ఇంట్లో ఎవరికీ ఛాందస భావాలు లేవు. అలాని విపరీతమైన ఫ్యాషన్లతోనూ ఉండరు. బొంబాయిలో ఉన్న ఇంటి కోడలు కావచ్చు అనుకుంటున్నారు కాబట్టి జయంతి కూడా మామూలు చీర జాకెట్తో ఉంటుంది. కాకపోతే జయంతి ఫాదర్కి సూర్యారావు కన్నా డబ్బు ఎక్కువ కాబట్టి చాలా ఖరీదైన వేషధారణతో ఉండొచ్చు అనుకున్నాడు. జయంతి సాదాసీదాగానూ లేదు, ఖరీదైన వేషధారణలోనూ లేదు. జీన్స్ ప్యాంటు వేసుకుంది, పూల షర్టు టక్ చేసింది, ఓ చేతికి వాచి ఉంది, మెడలో చిన్న గొలుసుంది. అదైనా కంఠం చుట్టూతా సన్నపాటి గొలుసు. జీన్ ప్యాంటుకి ముందు వెనక రెండు వెనక జేబులున్నాయి. జయంతి అందరితో చక్కగా మాట్లాడుతూ అడిగిన దానికి సమాధానమిస్తుంటే అది చూసి ఈ పిల్లకి మతిలేకపోవడమేమిటి అనుకున్నాడు కైలాస గణపతి. గట్టి ఒళ్ళు, జబర్దస్తిగా ముఖం, అందంగా హుందాగా ఉన్న ఈ పిల్లకి మతుంది, ఆరోగ్యం ఉంది. మరి ఇంట్లో వాళ్ళు తనతో ఎందుకు అబద్ధమాడినట్లు అని కూడా అనుకున్నాడు. కైలాస గణపతికి అన్నీ అనుమానాలే. సూర్యారావుకి వేలు విడిచిన చెల్లెలుండడం, ఆమె భర్త పిల్లలు బొంబాయిలో ఉండడం అసలు నిజం అవునో కాదో అని షికారుకు వెళ్ళినప్పుడు మాటల మధ్యలో ఒక ఆయనతో అన్నాడు. రవి బొంబాయి వెళ్ళాడు, మా సూర్యుడు మేనకోళ్ళు జయంతిని తీసుకురావడానికి అని ఆరాగా మాట్లాడాడు. చెల్లెలు వాళ్ళకి బాగా డబ్బుందట, వీళ్లే మధ్య మధ్య అక్కడికి వెళ్లాల్సిందే, వాళ్ళు ఎప్పుడన్నా వస్తారు, అలా రావడం ఇలా వెళ్లడం అంటూ వాళ్ళు కొద్దిగా ఎదురు మాట్లాడారు. కైలాస గణపతి అనుమానం తీరిపోయింది. విమల ఈ పూట కాలేజీ మానకూడదా, నేనొస్తున్నాను కదా అంది జయంతి. వచ్చిన తర్వాత ఈ మాటేదో విమల్ని అడగాలి అన్నాడు రవి. మాటల మధ్యలో కైలాస గణపతిని చూసింది జయంతి. అక్కడితో ఊరుకోక ఓ అడుగు ముందుకు వేసి కైలాస గణపతి కళ్ళలోకి గుచ్చి చూస్తూ ఈయన ఎవరు అంది. కొంపదీసి జుట్టు పట్టుకుని మొహమంతా గోళ్లతో రకడం చేయదు కదా, అసలే పిచ్చిది అనుకున్న కైలాస గణపతి అంతలోనే మాట మార్చుకుంటూ ఈ పిల్లకి పిచ్చేమిటి నా బొంద అనుకున్నాడు. కైలాస గణపతి తన స్నేహితుడంటూ క్లుప్తంగా చెప్పి మరో అంకుల్ అన్నాడు సూర్యారావు. ఐసి అంకుల్ టూ అన్నమాట అంది జయంతి. కైలాస గణపతి ఓ వెర్రినవ్వు నవ్వి ఊరుకున్నాడు. మాటలు మంచినీళ్లు వగేరాలు పూర్తయిన తర్వాత మాణిక్యాంబ అందరికీ టిఫిన్ పెట్టింది. చెగోడీలు బెల్లం పూస, హాయ్ హాయ్ అత్తయ్య నాకన్నీ ఇష్టమైనవే చేసింది అంది జయంతి. అత్తయ్య అని పిలవడం మానవన్నమాట సూర్యారావు నవ్వుతూ అడిగాడు.
ఆంటీ అని పిలిస్తే అత్తయ్యకి సిగ్గుగా ఏంటోగా ఉందని అప్పుడు అంది కదా. అత్తయ్య అని పిలవాలంటే నాకు అలాగే ఉంది కనుక అత్తయ్య అంది జయంతి. మాణిక్యాంబ ఏమీ అనలేదు, నవ్వి ఊరుకుంది. ఎట్లా అయినా అత్తయ్య మంచిది, చక్కగా నవ్వుతుంది అంది జయంతి. కాకపట్టు, రేపట్నుంచి నీకిష్టమైనవన్నీ చేస్తుంది మీ అత్తయ్య అన్నాడు రవి. కాకా పట్టకపోయినా జయ నా కోడలు, అది ఇక్కడ ఉన్నన్నాళ్ళు ఇష్టమైనవన్నీ చేసి పెడతా అంది మాణిక్యాంబ. Thanks అత్తయ్య అంది జయంతి. అందరూ కబుర్లు చాలించి టిఫిన్ తినడంలో పడ్డారు. జయంతి టిఫిన్ చేస్తూ చేస్తూ జేబులన్నీ తడుముకుంది. ఓ కంట జయంతిని కనిపెడుతున్న కైలాస గణపతి ఆ అమ్మాయి ఆదుర్దాగా జేబులు తడుముకోవడం చూసి రుమాలు కోసం కాబోలు అనుకున్నాడు. జయంతి టక్కున లేచి నుంచుంది. ఏది నా రివాల్వర్ అంటూ కీచుగరిచింది. అక్కడున్న ముగ్గురికి పై ప్రాణాలు పైనే పోయినట్లయ్యాయి. నిలువుగుడ్లు పడ్డాయి. కంగారు పడకండి వాళ్ళని ఉద్దేశించి అన్నాడు రవి. రివాల్వర్ కనబడకపోతే కంగారు కాదా? ఏది నా రివాల్వర్? మళ్లీ అరిచింది జయంతి. పెట్లో పెట్టాను, తీసుకునొస్తాను అన్నాడు రవి. తీసుకురా అంది జయంతి. రవి లోపలికి వెళ్ళాడు. అప్పటికే ఎవరి గదిలో సామాను వాళ్ల గదిలో చేర్చడం అయింది. పిచ్చివాడి చేతిలో రాయిలాగా పిచ్చిదాని చేతిలో రివాల్వర్ ఏంటి? రవి నల్లగా నిగనిగలాడుతున్న రివాల్వర్ తెచ్చి జయంతి చేతికిచ్చాడు. అది టాయ్ పిస్టల్ లాంటిది కాదు, డమ్మీ రివాల్వర్ కాదు, నిజమైన రివాల్వర్. కైలాస గణపతి రివాల్వర్ని చూస్తూనే గుర్తించాడు. మారణాయుధాల్ని వాసన చూస్తూనే వేటి పేరేదో చెప్పగలడు కైలాస గణపతి. జయంతి రివాల్వర్ని ఓసారి పైకి ఎగరేసి పట్టుకుంది. తర్వాత దాన్ని ఆప్యాయంగా ముద్దు పెట్టుకుంది. వెంటనే కైలాస గణపతి వైపు సూటిగా గురిపెట్టి, లే, చేతులు పైకెత్తు అంది. కైలాస గణపతి పై ప్రాణాలు పైనే పోయాయి. సూర్యారావు కంగారుగా ముందుకు రాబోయాడు. మాణిక్యాంబ గాబరాగా ఏదో అనబోయింది. ఎవరూ ఒక్కడుగు ముందుకు వేయద్దు, అందరూ చేతులు పైకెత్తుంచండి అంది జయంతి. రవి చేతులు పైకెత్తాడు. మీరు చేతులు పైకెత్తండి, ప్రమాదమేం లేదు అన్నాడు. రివాల్వర్ నా ముఖం వైపుంది, చచ్చేది నేను అన్నాడు కైలాస గణపతి. చేతులు పైకెత్తకపోతే కాల్చలేననుకుంటున్నావా అంకుల్టూ నవ్వుతూ చెప్పింది జయంతి. జయంతి మాట్లాడుతుంటే ఈ లోపల రవి ప్రమాదం లేదు, చేతులు పైకెత్తండి అని సంజ్ఞ చేశాడు. కైలాస గణపతి రెండు చేతులు పైకెత్తి దూసుకుపోయినట్లు నుంచున్నాడు. వన్ టూ త్రీ అని ట్రిగ్గర్ నొక్కింది జయంతి. ఢామ్ ఢామ్ అన్నది రివాల్వర్లో గుండు దూసుకొచ్చి కాదు, జయంతి రివాల్వర్ పేల్చి నోటితో ఢామ్ అని శబ్దం చేసింది. అంతే, రివాల్వర్ పేల్చిన తర్వాత దానిలోంచి పొగొస్తున్నట్లు భావించి ఉఫ్ అని ఊదింది. ఊది రివాల్వర్ని ప్యాంటు బ్యాక్ సైడ్ జేబులో పెట్టుకుంది. కౌబాయ్ పిక్చర్లలా చేసింది. కైలాస గణపతి ప్రాణం పోయినంతయ్యి మళ్లీ తేరుకున్నాడు. ఢామ్ అనగానే ఎగిరిపడినంత పనిచేశాడు గాని జయంతి నోటితో అంది అని తెలుసుకోగానే బ్రతుకు జీవుడా అనుకున్నాడు.
చూసావా? కళ్ళెగరేస్తూ అంది జయ. చూశాను, నీ గురి అద్భుతం జయ అన్నాడు రవి. జయంతి ఈ తఫా మాట్లాడకుండా కూర్చుని టిఫిన్ తినడంలో పడింది. తర్వాత చెబుతాను, మామూలుగా టిఫిన్ తినండి అన్న అర్థం వచ్చేలా రవి సంజ్ఞ చేశాడు. నా గుండె ఇంకా భయంతో టకటకా కొట్టు మాణిక్యాంబ తేరుకుని చెప్పబోయింది. అలాంటి విషయాల తర్వాత, వెళ్ళి కాఫీ తీసుకురా మమ్మీ అన్నాడు రవి. ఆ తర్వాత ఎవరూ ఏమీ మాట్లాడలేదు. ఇప్పుడు జయంతి గురించి ఇంట్లో అందరికీ అర్థమైంది. జయంతిని చూసి భయపడే పనిలేదు. ఈ పిల్ల దగ్గర ఈ రివాల్వర్ ఏంటయ్యా దేవుడా అని కైలాసగణపతి భయపడ్డాడు గాని ఆ రోజు జయంతి లోపలికి వెళ్ళిన తర్వాత రవి చెప్పింది విని భయం తొలగించుకున్నాడు. అనుమానం మాత్రం తొలకపోయినా. జయంతి పిచ్చిలో కూడా ఎవరికీ ఏ అపకారం చేయదు. ఆ విషయంలో భయపడనక్కర్లేదు. నిక్షేపంగా మసులుకుంటుంది, చక్కగా మాట్లాడుతుంది. ఎటొచ్చి కాస్త మతి చెదిరినప్పుడు మధ్యలో కొద్దిసేపు వెర్రివేషాలు వేస్తూ ఉంటుంది. అప్పుడు పట్టించుకోకుండా ఉండడమే. రవి చెబుతుంటే మధ్యలో అందుకని, మరి చేతిలో ఆ తుపాకీ ఏంటి, ఆ బెదిరింపేంటి అన్నాడు కైలాసగణపతి. అది తుపాకీ కాదు, రివాల్వర్ అన్నాడు రవి. రెండు ఒకటేలే, యువతల వాళ్ళు చావడానికి. ఇంతకీ అది? జయంతి మతి చెదిరినప్పుడు దేనికో భయపడి ఏడవడం, ఇంకా మరికొన్ని వేషాలు వేస్తుంటుంది. అప్పుడప్పుడు భయపడి దూసుకుని కూర్చుంటుంది. లేకపోతే దుప్పట్లో దూరి నిండా ముసుగు పెట్టుకుంటుంది. జయంతికి టీవీ చూడడం చాలా ఇష్టం. ఓ రోజు టీవీ చూస్తుంటే టీవీలో నాటకంలో ఓ అమ్మాయి తరచూ ఎవడికో భయపడడం, పారిపోవడం చేస్తుంటుంది. ఓసారి రివాల్వర్ చేజిక్కుతుంది. దాంతో నిర్భయంగా వాడిని కాల్చి రివాల్వర్ని ముద్దు పెట్టుకుని దాచుకుంటుంది. అప్పట్నుంచి దేనికి భయపడదు. జయంతి ఆ నాటకాన్ని చూసి ఏమీ ఆలోచన చేసిందో గాని రివాల్వర్ కావాలని మొండి పట్టుదల పట్టింది. అంకుల్ మర్నాడే రకరకాల పిస్టల్స్, రివాల్వర్లు కొని తెచ్చారు. అవన్నీ టాయ్ సరుకులు. నాకు ఇలాంటి రివాల్వర్ వద్దు, అచ్చం అలాంటిదే కావాలి అని గోల చేసింది. డాక్టర్ సలహా మీద అంకుల్ నిజమైన రివాల్వర్ తెచ్చిచ్చారు. రివాల్వర్ గుర్తుకొచ్చినప్పుడు దగ్గర రివాల్వర్ లేకపోతే జయంతి పిచ్చిగా అరుస్తుంది, భయపడుతుంది, కంగారుతో దాక్కుంటుంది. రివాల్వర్ ఉంటే మాత్రం శాంతంగా ఉంటుంది. కనుక జయంతి చేతిలో రివాల్వర్ చూసి భయపడనక్కర్లేదు రవి వివరించాడు. భయపడనక్కర్లేదు, బాగానే ఉంది. మరి రివాల్వర్లో ఎవరైనా గుండు పెట్టారనుకో, తెలుసో తెలియకో ఆ పిల్ల నొక్కింది అనుకో, యువతలవాడు చచ్చూరుకుంటాడు. అమ్మాయి మీద హత్యానేరం పడుతుంది అన్నాడు కైలాస గణపతి. రవి గట్టిగా నవ్వాడు. నేను చెప్పింది అబద్ధమా? మీరు చెప్పింది అబద్ధం కాదంకుల్, కానీ ఆ రివాల్వర్ పూర్తిగా పాడైపోయింది. గుండు దూసుకొచ్చే కంత కూడా పూర్తిగా మూసుకుపోయింది. దానిలో ఇనుప ముక్కని దూర్చి బిగించేశారు రవి చెప్పాడు. అమ్మయ్యా, ఇప్పుడు నా భయం తీరింది అన్నాడు కైలాస గణపతి. అంతేగాని తన అనుమానం తీరిందని చెప్పలేదు. కైలాస గణపతికి రెండు రోజుల తర్వాత తన అనుమానం తీర్చుకోవడానికి వీలు చిక్కింది.
జయంతి జీన్స్ ప్యాంట్ని వంకకి తగిలించి స్నానానికి వెళ్ళింది. దరిదాపుల్లో ఎవరూ లేకపోవడం చూసి కైలాస గణపతి చటుక్కున ఆ గదిలో దూరి క్విక్గా రివాల్వర్ తీసి పరీక్ష చేశాడు. అలా పరీక్ష చేసి ఇలా బయటకొచ్చాడు. రవి చెప్పింది నిజం. ఆ రివాల్వర్ రిపేరు చేసినా పనిచేయదు. రివాల్వర్ ఉట్టిగా పేల్చి నోటితో ఢామ్ అని శబ్దం చేయాల్సిందే. ఎవరూ లేనప్పుడు సూర్యారావుని అడిగాడు కైలాస గణపతి. జయంతి ఉత్త మేనకోళ్లేనా లేక రవికిచ్చి ఇంటి కోడలుగా తీసుకొస్తావా? విధి నిర్ణయం ఎలా ఉంటే అలా. గతంలో మాకు బాగా ఉండేది జయంతిని ఇంటి కోడలుగా తీసుకురావాలని. కానీ ఆ తర్వాత ఉరుముకొండకి బొంబాయికి సహస్రం వారం ఉన్నట్లే మాకు మాకు కూడా ఉండేదేమోననుకుని ఎవరికి వారం మిన్నకుండిపోయాం. తర్వాత దీనికి దానికి సంబంధం ఏమిటి అనుకుంటున్నామో లేదో జయంతి యాక్సిడెంట్లో ఇరుక్కోవడం ఇదిగో ఇలా కావడం జరిగింది సూర్యారావు చెప్పాడు. మరి ఈ పల్లెటూరులో ప్యాంట్లు షర్ట్సు? జయంతి వచ్చి ఇంకా వారం రోజులు కాలేదు. చూస్తూ ఉండు, క్రమంగా అన్నీ నీకే తెలుస్తాయి. అంటే రోజూ ప్యాంట్లు వేయదు, నూటికొకసారి అదైనా ఇలాంటి డ్రెస్సులు వేసేది. మా జయంతి సంగతి నీకు తెలియదురా కైలాసం. అన్ని రకాల డ్రెస్సులు వేస్తుంది. ఎలా పడితే అలా ఉండగలదు కూడా. ఇప్పుడంటే మతి సరిగ్గా లేక జైకి సరైందాకా నేనేమీ మాట్లాడను. గురుమూర్తి వైద్యంతో తగ్గితే అదే లక్ష వరహాల పెట్టు అన్నాడు సూర్యారావు. మనమంతా నిద్రపోతుంటాం. ఏ రాత్రిపూట బయటకు వెళితే ప్రమాదమే. కానీ అలా వెళ్ళడం లాంటి పనులు చేయదని రవి చెప్పాడు. అంతా వివరంగా కనుక్కొచ్చాడు. భయమేమీ లేదు. అవును, నీకెందుకు ఇన్ని అనుమానాలు వస్తున్నాయి? సూర్యారావు అనుమానంగా అడిగాడు. చెప్పనా? చెప్పమనేగా. నాకు పిచ్చివాళ్ళని చూస్తే చచ్చే భయంరా సూర్యుడు, కైలాస గణపతి నాంచుతూ చెప్పాడు. ఓరి నీ భయం దొంగలదోలా అంటూ సూర్యారావు పక్కున నవ్వాడు. ఆ తర్వాత నెమ్మదిగా ఒక్కో సంఘటన జరిగిందాన్ని బట్టి జయంతి వలన భయం లేదని పూర్తిగా గ్రహించాడు కైలాస గణపతి. ఒకే ఒక్క అనుమానం ఉంది కైలాస గణపతికి. అది తీరితే ఇహ చిక్కులేదు. ఆ సమయం రావాలి, చిక్కు తీరాలి, అందాక వేచుండాల్సిందే. అది తీరే రోజు త్వరలోనే వస్తోంది.